జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము సంబంధం లేని వ్యక్తులతో నడుస్తున్నారా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మనం గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోబోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. విజయవాడ పట్నం, మరి ఏలూరు, ఖమ్మం తెలుస్తున్నాయి కదండి వర్షాలు. వారికి తాగడానికి కూడా నీళ్ళు లేవండి. ఆహారం లేకుండా బతకగలరు కానీ తాగడానికి నీళ్ళు లేకపోతే ఎంత ఇబ్బంది అండి. చాలామంది చిన్న పిల్లలు కూడా చనిపోయారు. ఎంతోమంది పిల్లలు ఉన్నారు. వారికి ఆహారం అందేవారుగా ప్రార్థించండి. దేవుడు మరొక ద్వారం వారికి తెరిచి ఆహారం, నీరు ఆకాశం నుంచి ఇవ్వాలని ప్రార్థించండి. దేవుడు ఎవరో ఒకరికి నడిపించి మరి చాలామంది ఇస్తున్నారు, ఇంకా అందలేని వారు కూడా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి అందేవారుగా మరి ఉండాలని, అటు ఆహారం వారికి అందచేయాలని మరి ప్రార్థన చేయండి ప్రతి ఒక్కరి కొరకు. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆమోసు గ్రంథము మూడో అధ్యాయం మూడో వచనం. సంబంధింపకుండా ఇద్దరు కూడి నడుతురా? సంబంధింపకుండా ఇద్దరు కూడి నడుస్తారా? హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, సంబంధం లేకుండానే ఇద్దరు కూడి కూడి నడుస్తారా అంటే, సంబంధం లేకుండా అంటే బహుశా చెప్పాలంటే స్నేహితులు చెప్తానండి. ఫస్ట్ ఇది స్నేహితులు అనుకుంటారు, ఫ్యాన్ స్నేహితులు అనుకుంటారు. కష్టం వచ్చినప్పుడు సుఖం వచ్చినప్పుడు కలిసి ఉండాలనుకుంటారు. కానీ మరణం వచ్చినప్పుడు విడదీస్తుంది కదా. విడదీస్తుందా లేదండి? అతను జ్ఞాపకాలు తలుచుకుంటూ బాధపడుతూ జీవితం సాగిస్తారు. విడదీస్తుంది కదా. అదే దేవుడు చెప్తున్నాడు, సంబంధం లేని వ్యక్తులతో కలిసి జీవించడం కష్టం, నడవలేం మనం. అలాగే మన జీవితంలో వివాహాలు అవుతాయి. వివాహాలు అయినప్పుడు కొన్ని రోజులు సాఫీగా సాగుతుంది. తర్వాత ఇబ్బందులు రావచ్చు. కొంతమంది విడిపోతారు, కొంతమంది కావాలని విడిపోతారు దేవుడి చిత్తం కనిపెట్టుకోకుండా. కానీ కొన్నిసార్లు దేవుడే ఆ విషయాలు కూడా దూరం చేస్తాడండి. ఎలాగంటారా, దేవుడు ఒక జంటను కలపగలడు, ఒక జంటని నడిపించగలడు కడవరకు కూడా. అదే జంటని తన భక్తురాలు ఇబ్బంది పడుతుంది, అతడు మొండిగా ఉన్నాడు లేదా ఒక కఠినగా ఉన్నాడు అన్నప్పుడు దేవుడు అతను బుద్ధి చెప్పి సరిచేస్తాడు. ఇంకా బుద్ధిలో సరిగా సరిపడలేనప్పుడు అతను కూడా దూరం అవ్వచ్చండి. హల్లెలూయా. అదే స్త్రీ విషయంలో కూడా ఇదే సిచ్యువేషన్ జరుగుతుందండి. చాలామంది మనం స్త్రీల సాక్ష్యాలు విన్నప్పుడు చూడండి, నా భర్త అలాగా ఇలాగా, చివరికి ఇలా తను ఇలా మరణించాడు వింటాం కదా. అలాగే నేను గతంలో ఒక సాక్ష్యం కూడా చెప్పాను, మా కాకినాడ వాళ్ళది. అయితే ఆమె చర్చికి వెళ్ళేదంట. చర్చికి వెళ్ళినప్పుడల్లా అతను కొట్టడం, చాలా సిగరెట్లతో కాల్చడం చేశాడంట. ఆమె మౌనంగానే ఉండేదంటే భరించిందంట, ప్రార్థించిందంట. ఒకానొక దినము దేవుడు అతను దర్శించాడు. ఇప్పుడు గొప్ప సేవ చేస్తున్నారండి వాళ్ళు. హల్లెలూయా. దేవుడు పట్టుకుంటే సేవ చేసగలరండి. దేవుడు పట్టుకున్నా సరే విదిర్చించుకుంటే ఏం ఎందులో పడతామండి? నరకంలో పడతామండి. దేవుడు పట్టుకున్న చెయ్యి విడిచిపెట్టాడంటే నరకమే మనకు శరణం అవుతుందండి. ఆ నరకం తప్పించుకోవాలంటే దేవుడి చేతిలోకి మనం రావాలి. మన జీవితంలో కొన్ని కుటుంబాలు మనకు దూరం అయిపోతాయి, కొన్ని బంధాలు దూరం అయిపోతాయి. నా జీవితంలో ఎన్నో కుటుంబాలు దూరం అయిపోయినాయండి. దేవుడు నాకు ఫస్టే వాగ్దానం ఇచ్చాడండి, నీకు నాకు మధ్యన ఏది ఉండదు. అది ఒక తే మన ఆది కాండంలో ఉంటుంది మాట అండి. అది అది అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం లాంటిది మాట అండి. అంటే దేవుడికి నాకు ఏ అడ్డుగోడలు, ఏ బంధం ఉండదు. నేను ఒకవేళ దేవుడి కంటే ఎక్కువగా ఎవరితోనైనా కొద్దిగా స్నేహం చేసినా వారు నాకు ఏదో రూపంగా దూరం అవుతారు, ఏదో రూపంగా దూరం అయిపోతారండి. అది నేను చాలాసార్లు గమనించాను, చాలా ప్రధానంగా గమనించాను నేను. కాబట్టి నా జీవితంలో ఎవరూ కూడా లేరు, దేవుడు నేనే. హల్లెలూయా. అలా మీ జీవితంలో కొంతమంది దూరం చేస్తాడు, కొంతమంది దేవుడు కావాలనే దూరం చేస్తాడు. ఎందుకంటే దేవుడు ప్రేమ నీలో కనపరచడానికి, దేవుడు ప్రేమ నీలో కనపరచడానికే దేవుడు కొన్ని చేస్తాడు. అది స్నేహాలు అవ్వచ్చు, బంధాలు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, కుటుంబాలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా కొన్ని దేవుడు నీ జీవితంలో తప్పిస్తున్నాడంటే అది నీ మేలుకని గుర్తించు. అంతే తప్ప వారు లేకపోతే నా జీవితం లేదు, వారు మాట్లాడకపోతే నా రోజు గడవదు అనుకుంటే దేవుడి ఉద్దేశాలు నీలో జరగవు. ఉదాహరణకి మనం చూస్తే రూతు గ్రంథం చూడొచ్చు.
రూతు గ్రంథం మరి ఆవిడ నయమని గారు మరి జీవితంలో భర్తలో భర్త ఉన్నారు, పిల్లలు ఉన్నారు. దేవుడి చేతిలోంచి తప్పించుకొని ఆమె దేవుడి చిత్తాన్ని కనుక్కోలేదు. ప్రభా వెళ్ళనా వద్దా అని కనుక్కోలేదు. కానీ ఆమె మరొక ఊరు వెళ్ళిపోయారు. ఏ ఊరు వెళ్ళిపోయారండి? మోయాబు దేశం వెళ్ళిపోయారండి. మోయాబు దేశం అంతా అన్యులు, అంటే దేవుని ఎరగని వారి మధ్యకి వెళ్ళి వీళ్ళ వీళ్ళు బ్రతుకు దినాలు గడుపుతున్నారు. బ్రతుకు దినాలు గడుపుతున్నారు. కానీ బహుశా భర్త కలిసిపోయి ఉండొచ్చు, బిడ్డల వాళ్ళ కలిసి ఉండొచ్చు. ఈమె మాత్రం నయమని గారు దేవునందు భయభక్తులు కలిగే ఉందండి. హల్లెలూయా. ఆ భయభక్తులు కలిగే ఉంది. కానీ వీరు అక్కడే సంబంధాలు కుదుర్చుకొని బిడ్డలకి వివాహాలు చేయడం ఇవన్నీ కూడా దేవుడి విరోధంగానే జరిగిపోయినాయి. అయినా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నయమని గారి జీవితంలో జగత్ పునాది వేయకముందే ఒక బాట వేసేసి ఉంచాడండి ఆయన. హల్లెలూయా. అంత గొప్ప బాట వేశాడు కాబట్టి తన భర్త పిల్లలు ఇంతవరకే తనతో ఉండాలి, ఇంక ఉండకూడదని దేవుడే తొలగించాడండి. మళ్ళీ దేవుడు తొలగించిన తర్వాత దేవుడు పుట్టిన ఊరు అంటే బెత్లెహేము మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఆమె బెత్లెహేము తిరిగి వస్తూ తన కోడలతో వచ్చిందండి. ముగ్గురుతో వెళ్ళారు, ఇద్దరు వచ్చారండి. కోడలతో తిరిగి వచ్చింది. దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడండి, ఎంత గొప్పగా చరిత్రలో ఉందండి. చరిత్రలో కదండి, జీవగంధంలో ఎక్కించాడండి దేవుడు. మన జీవితాలు కూడా అలా జీవగంధంలో ఉండాలంటే ఏమో మన జీవితంలో ఎవరినైనా దేవుడు తొలగించకూడదు. తొలగించినప్పుడు గ్రహింపు కలిగి ఉండాలి. దేవుడే చేశాడు, ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడు నా పట్ల, దేవుడే ఏదో నన్ను హెచ్చించిపోతున్నాడు, నా మేలుకే ఇది జరిగింది. అది నీ స్నేహితులు అవ్వచ్చు, నీ ప్రాణ స్నేహితులు అవ్వచ్చు, నీ బిడ్డలు, ఏదైనా నువ్వు కొనసా అనుకో, అది దేవుడు నీ జీవితంలో ఒకటి అనుమతించాడంటే అది నీ మేలుకే అని నీవు గుర్తించు. ఎందుకంటే దేవుడి చిత్తం లేనిదే మనం ఒకళ్ళతో నడవలేం. దేవుడి చిత్తం లేనిదే ఒక బంధాన్ని మనం కొనసాగించలేం. దేవుడి చిత్తం లేనిదే మనం ఏమిని ముందుకు నడవలేం. ఎందుకంటే మనం ఆయన రక్తంలో కడగబడిన పిల్లలం. ఆయన మనకు ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. కాబట్టి ఆయన చిత్తానుసారంగా మనం నడవాలని దేవుడు ప్రతీది మన జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం, నాకైనా ఈ కష్టాలు, నాకైనా ఈ కన్నీళ్ళు, నాకైనా ఈ దుఃఖం, ఎందుకు నా ఒంటరి ప్రయాణం అనుకుంటాం. యోసేపు అనుకున్నాడండి ఒంటరి ప్రయాణం అని. యోసేపుకి అందరూ ఉంటే దేవుడిచ్చిన దర్శనం నెరవేరదండి. కాబట్టే వాళ్ళ అన్నల చేతని ద్వేషించడం జరిగింది, అమ్మేయడం జరిగింది. పొరవ పొరవింట్లో పోతీఫరు ఇంట్లో అవమానాలు, నిందలు కూడా వచ్చినాయి. అయినా సరే భరించాడు, జైలు శిక్ష భరించాడు. చూసారా, అన్ని భరించిన వాడికి అందరూ దూరం అయిపోయినా దేవుడు గొప్ప సాక్షిగా నిలబెట్టాడు. తనకిచ్చిన దర్శనం తన వాళ్ళందరూ తన వద్దకు చేరేవారుగా దేవుడు నిలబెట్టి ఒక రూరికే పొరవుగా చేశాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మన దేవుడు గొప్పవాడండి. అంతే కదండి. దావీదు గారి జీవితంలో చూడండి, అందరితో చిన్నతనం నుంచి కూడా ద్వేషించబడుతున్నవాడే. ఎందుకంటే పిన్న తల్లి అంటే సవతి బిడ్డలు, అంటే దావీదు గారికి చెప్పాలంటే యెష్షయికి రెండో భార్య కొడుకు ఈ దావీదు. కాబట్టి వీళ్ళ వీళ్ళ ముందు భార్య పిల్లలు కాబట్టి ద్వేషిస్తూ ఉండేవారు, అందరూ దూరంగా పెట్టడం జరిగింది. కానీ ఈమె మోయాబు ఆవిడైనా సరే దావీదు తల్లి దేవుడు భయం కలిగి ఉన్నదండి, దేవుడు ప్రేమ కలిగి ఉంది. ఆ భయమే ఆ ప్రేమే దావీదుకి తెలిసింది. అందుకే దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడండి. దావీదు జీవితంలో ఎన్నో దూరం అయిపోయినాయి తెలుసండి. తన కుటుంబం వాళ్ళు ద్వేషించారు, అక్కడి నుంచి అక్కడికి వచ్చారు. ఎన్ని శ్రమలు పడ్డాడండి. మామగారి చేత చెవుల చేత తవరం పడడం జరిగింది. అంతేకాదు ప్రేమించిన అమ్మాయిని కూడా మరి అమ్మాయి దే దావీదుని అసూయ పెంచుకుంది. ఎలా అంటే ఇంత రాజువై నువ్వు ఈదుల్లో ఇలా నాట్యం పెడుతున్నావా? అది కూడా ఒక దేవుడు ఒక కారణం అవుతుందండి. దేవుడికి ఇంకా దగ్గర అయిపోయాడండి. నా దేవుడి కోసం నేను ఏదైనా చేయగలను, ఉంటే ఉండి వెళ్ళిపోతే వెళ్ళిపో అన్నాడండి. హల్లెలూయా. మనం దేవుడి కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదండి. దేవుడి కంటే ఎక్కువగా మనం దేనికి మొదటి స్థానం ఇవ్వకూడదండి. దేవుడే మనకు ప్రధాన స్థానమే. ఈ మాట మనం అంగీకరించలేం, బాధ అనిపిస్తుంది. కానీ ఈ బాధను పక్కకు పెట్టి దేవుడి చిత్తాన్ని కనిపెట్టి చూస్తే కనుక మన జీవితం అంతా సంతోషంగా ఉంటుందండి. అయ్యో నాతో మాట్లాడతలేదు అని బాధపడవు, అయ్యో ఇలా కోల్పోయాను అని దుఃఖపడవు, అయ్యో నన్ను ఒంటరిగా విడిచేశారు అని నువ్వు బాధపడవు. భక్తుల జీవితంలో ఆ బాధ లేదండి. దేవుడి వైపు చూశారండి వాళ్ళు. మనం కూడా దేవుడి వైపు చూస్తే మన జీవితం ధన్యంగా ఉంటుందండి. హల్లెలూయా. అబ్రహాం గారికి దేవుడు దర్శించాడు, నీ ఇంటిని విడిచిపెట్టరామంటే వెళ్ళిపోయాడండి, వెళ్ళిపోయాడండి. లోతు వాళ్ళతో ఉన్నంతసేపు కూడా శారా గర్భం లేదండి. లోతు ఎప్పుడైతే వేరే వెళ్ళిపోయాడో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. వారి జీవితంలో గొప్ప కార్యం జరిగింది. అంటే ఎవరు ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు కార్యాలు చేయాలో దేవుడికి తెలుసండి మన జీవితంలో. ఎందుకంటే దేవుడు మాటకి మనం లోబడుతున్నామా లేదా అని ఆయన మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఇలా చేయడం కూడా మంచిదే. ఎందుకంటే అండి, ఎవరైనా మనకి కష్టం వచ్చింది, మన బెస్ట్ ఫ్రెండ్ మనకి హెల్ప్ చేస్తాడు. అవసరమైతే కిడ్నీలను నమ్మి మనకి హెల్ప్ చేసే ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి.
అండి. అంతేకాదు, ఏదైనా సీరియస్ కండిషన్ ఉంటే ఫ్రెండ్స్లో కూడా లివర్ ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను నాకు ఈ మధ్యకాలం తెలిసిందండి. అలాగా కుటుంబ బంధువులు కూడా ప్రేమించిన వారు ఉన్నారు. కానీ ఇలా చేసినప్పుడు ఎక్కువ మనం ప్రేమిస్తామని, ఎక్కువ వారి మీద మొక్కు చూపిస్తామని దేవుడే కొనుక్కుని మనకి దూరం చేస్తూ ఉంటాడని మన జీవితంలో. కాబట్టి దీని గ్రహింపు కలిగిన వారు ఎవరైనా సరే ఈ ఆమోసు గ్రంథం చదవండి. మూడు మూడు చదవండి, దేవుడు మీకు గ్రహింపు కలుగుతాడు. దేవుడి కంటే దేన్ని మక్కువ పెట్టుకోకండి. ఒకవేళ మీకు స్నేహితుడే కాదు, బంధువులే కాదు, పిల్లలే కాదు, భార్యే కాదు, భర్తే కాదు, ఏ కోణంలో అనుసరించుకొని మీకు మీకు ఎవరు ఏది ఎలా కోణంలో మీకు హెల్ప్ వచ్చినా నా దేవుడు వీళ్ళ ద్వారాగా చేయించాడని ఆ ఒక్క మాటతో మీరని నీ ఫ్రెండ్స్ని నీవు క్షేమంగా ఉండండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడే మనకి సహాయం చేయాలన్నా దేవుడే, ఒకవేళ మన ప్రేమను పొందుకోవాలన్నా అది దేవుడి వల్లనే జరుగుతుంది. ఈ జీవితంలో ఈ బంధాలు ఇచ్చిన దేవుడే ఒకానొక దినమును నీకు ఎదుగుదలకు బాగుంది అనిపిస్తుంది. కానీ ఈ దేవుడు ఇచ్చిన వారే దేవుడు తీస్తాడండి. ఎందుకంటే ఆయన ప్రేమను కనపరచడానికండి, ఆయన ప్రేమను నీకు కనపరచడానికి. అలా నువ్వు చేయకపోతే ఆయన ప్రేమను నువ్వు పొందుకోలేవు కదా. ఆయన ప్రేమను నువ్వు పొందుకుంటేనే ఎదుటి వారికి నువ్వు చూపించగలవు. ఇదంతా ప్రేమ నీకు చూపించడం కోసమే దేవుడు ప్రతీది నీ జీవితంలో చేస్తున్నాడని గ్రహింపు కలుగుండు. అలాంటి గ్రహింపు లేకపోతే మన జీవితం అంతా కష్టం. ఎప్పుడూ అనుకోకు వారు లేకపోతే నా జీవితం ముందుకు వెళ్ళదని. అలా అనుకుంటే నువ్వు అక్కడే ఉంటావు. లేదు, వారు లేకపోయినా నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను ముందుకు తీసుకెళ్తాడని అనుకుంటే నీ జీవితం యోసేపులాగా దేవుడు నిలబెడతాడు, దావీదు గారిలా నిలబెడతారు, అబ్రహామును దీవించినట్టుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.